హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఏడు లక్షలు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ, ప్రైవేటు రంగంతో సంబంధం లేకుండా ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అందించే సౌకర్యమే ఎంప్లాయ్మెంట్ ప్రొవిడెంట్ ఫండ్. ఇరవై మంది ఉద్యోగులు ఉన్న ప్రతి సంస్థ కూడా ఈపీఎఫ్ఓ నమోదు చేయించుకొని ఉద్యోగి పేరిట ఈపీఎఫ్ ఖాతాలను తెరవాల్సి ఉంటుంది. అయితే ఈ ఈపీఎఫ్ అనేది కేవలం మీ పేరిట కొంత మొత్తంలో డబ్బులు పొదుపు చేసి మీ ఆర్థిక భరోసాకు తోడ్పడే సంస్థ మాత్రమే కాదు. ఈపీఎఫ్ మీ పేరిట ఒక జీవిత బీమా పథకాన్ని కూడా నడుపుతుంది. ఇది మీ కష్టకాలంలోని మీరు భౌతికంగా లేనప్పుడు మీ కుటుంబానికి ఆర్థికంగా ఆసరా కల్పించడమే ఈ స్కీమ్ యొక్క లక్ష్యం. ఈడీఎల్ఐ స్కీమ్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగులు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబం ఆసరా కోల్పోతుంది. అలాంటి వారికి ఈ ఇన్సూరెన్స్ డబ్బులు ఎంతో ఉపయోగపడతాయి. ప్రస్తుతం ఈ బీమాకు గరిష్ట బీమా మొత్తం ఏడు లక్షలుగా ఉంది. అంటే ఉద్యోగి మరణిస్తే ఏడు లక్షల రూపాయలు వారి కుటుంబానికి లేదా నామినీకి అందించాల్సి ఉంటుంది. ఈ బీమాను పన్నెండు నెలల పాటు ఉద్యోగి వేతనంలోని బేసిక్ ఆదాయం పైన లెక్కిస్తారు. ఈ స్కీమ్ కింద అతి తక్కువ మొత్తంగా రెండు పాయింట్ ఐదు లక్షలు ఉండేది. ఈ స్కీమ్ కింద అత్యధికంగా సున్నా, గరిష్టంగా ఏడు లక్షల వరకు ఉంటుంది. ఈ స్కీమ్ కింద ఉద్యోగి నుంచి డబ్బు తీసుకోరు. యజమాని ప్రతి నెల బేసిక్ వేజెస్ ప్లస్ డిఏ మీద సున్నా పాయింట్ ఐదు శాతం చెల్లిస్తారు. అంటే ఉద్యోగికి ఇది ఉచితం. ఈపీఎఫ్ కింద నమోదు అయిన ప్రతి ఉద్యోగికి ఈడీఎల్ఐ కవరేజ్ ఉంటుంది. ఇక ఈ పథకం క్లెయిమ్ చేసుకోవాలి అంటే ఫామ్ ఫైవ్ ద్వారా క్లెయిమ్ చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్ల విషయానికి వస్తే మరణ ధృవీకరణ పత్రం, nominee identity proof, bank details మొదలైనవి కంపెనీ ద్వారా లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయం ద్వారా సమర్పించవచ్చు. Thank you for watching this video.